ఇగో నీళ్ళు పెట్టు. నీళ్ళు ఇదద్దు దీంతో.
తాత గడ్డం చేసేదానివి అయినవా నువ్వు? ఆయనతో కట్ చేసావు, ఆయ అవుతుంది తాతయ్యకి.
ఇక లే, ఇక పో, ఇక లే. ఇప్పుడు గంట గంట సేపు పాపం.
ఇక చాలట్లే, తాతయ్యని చేసుకొని షేవింగ్. ఏ చిట్టి తల్లి, ఇక చాలే, తాతయ్య బజార్కి వెళ్ళాలి లే.
ఇక చాలే,
అయింది కంట్లో కూర్చుతా.
ఇక చాలు, ఇక చాలు,
చాలుగిచ్చి కంట్లో గుచ్చుతావా ఏంది?
ఇక చాలే. ముక్కు కట్ చేస్తుంది, ముక్కు కట్ చేస్తుంది.
ఇంతే నీ జుట్టు కట్ చేస్తే, నేను జుట్టు కట్ చేస్తే మొత్తం ఇట్లా గుండు చేస్తే ఇంతే కట్ చేయనా? కూర్చో, ఈడ కూర్చో, కూర్చో, కట్ చేస్తా, కూర్చో కూర్చో, కట్ చేయనా? కట్ చేస్తానా మరి? కట్ చేయనా? నీకు వద్దా జుట్టు వద్దా? ఏ చిట్టి తల్లి, జుట్టు వద్దా? జుట్టు వద్దా? వద్దా? గుండు చేసేనా? నాన్న అప్పటికి బజార్ ఆ బయటికి తీసుకెళ్ళి చేపిత్తలే, గుండు చేపిత్తలే నీకు, సరేనా?
దేవే, ఒకటి కాకపోతే ఒకటి పడతాను అంతే.